స్థానిక తొరాయి చెట్టు వీధిలో అంగరంగ వైభవంగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ లక్ష్మీ గణపతి నవచండీ యాగం గురువారం ఉదయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు అంజూరు అప్పారావు, మైలిపల్లి నరసింహమూర్తి, సింహాద్రి లక్ష్మణ్ దాస్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గణపతి ఆవాహన, పుణ్యవచనం, పంచదివ్య అభిషేకం, బ్రహ్మచండి మండపారాధన, పంచద్రవ్యంతో అభిషేకాలు జరిగాయి. అనంతరం శివునికి అన్నాభిషేకం, రుద్ర నమక చమక పురుష సూక్త హవనం పూర్ణాహుతితో ముగిసింది. ఈ కార్యక్రమంలో లక్ష్మీ గణపతి నవచండీ యాగ పురోహితులు పెంట నీలాచలం, ఆలయ పురోహితులు వేదుల చంద్రశేఖర్ శర్మ, నరసింహమూర్తి, చిట్టమ్మ, శంకర్, వలసమ్మ, కళ్యాణ్ చక్రవర్తి మరియు భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ సభ్యులు ఏర్పరిచిన అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందారు.